Friends, welcome to Sai ASEEL and QUALITY FARMS. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరత జంతువులకి నన్ను హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగర ర్యాకుత్ పుంజు అండి. బొంగతగుల కగర ర్యాకుత్ పుంజు. సైజ్ వచ్చి పదిహేను కాలు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుందండి. వయసు వచ్చి ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. దీనికైతే వీడియో ఉంది, పెడతానండి. ఫస్ట్ తప్పిన గల వీడియో ఉంది, పెడతాను. కావాలంటే ఎవరికైనా నచ్చిన వాళ్ళకి. బుట్ట సైజ్ అండి, కానీ కూడా అయితే టూ టాప్ క్వాలిటీ గల కూడా అండి, చూసుకోవచ్చు. కానీ నచ్చినట్లయితే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. కోడి నచ్చినట్లయితే పంపిస్తాను. ఫస్ట్ తప్పినైతే అయిందండి దీనికి. సో చూస్తున్నారు కదా, కొడితే మా మట్టం సైజ్ అండి. బుట్ట సైజు ఇరవై ఇరవై ఒకటి ఉందండి. పెద్ద ఫుల్ సైజ్ అయితే బటన్ బటన్కి అయితే పది ముక్కలు వస్తుందండి. సో ఎక్కడైనా కావాలి అనుకున్న కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ నా ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీకు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మంచి డబ్బా కూడండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేస్తే పంపిస్తాము ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మనం చాలా చాలా మంచి క్వాలిటీ తీసుకొస్తున్నామని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి friends. Thank you friends. Me support మాకు కావాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. Thank you friends. మనకైతే ఎప్పుడు పుంజులు ఉంటాయండి. అడ్రస్ నాయుడుపేట, నెల్లూరు జిల్లా. మీరు డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.